నరసింహస్వామి శివుడితో ఎందుకు యుద్ధం చేశారో మీకు తెలుసా? హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా నరసింహస్వామి క్రోధం తగ్గలేదు. తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుడు శాంతింపచేయటానికి ఎంత ప్రయత్నించినా కూడా నరసింహస్వామి క్రోధం తగ్గదు. గట్టిగట్టిగా గర్జన చేస్తూ ప్రపంచాన్ని స్తంభించేలా చేస్తాడు. దేవతలు, బ్రాహ్మణులు శాంతింప చేయలేకపోతారు. అప్పుడే శివుడిని ప్రార్థిస్తారు. దాంతో మహాశివుడు వీరభద్రుని అవతారమెత్తి నరసింహుణ్ణి శాంతింపచేయటానికి ప్రయత్నిస్తారు. అది విఫలమవడంతో శివుడు అతి భయంకరమైన శరభావతారం ఎత్తుతాడు. శరభేశ్వరుడు సింహపు తలతో, గ్రద్ద రెక్కలతో, పదునైన గోళ్లతో, పొడవాటి తోకతో ఉంటాడు. శరభ నరసింహుడితో పోరాడి ఓడిస్తుంది. అతి శక్తివంతమైన శరభ మరి ఎవరో కాదు, ఆ పరమేశ్వరుడే అని గ్రహించిన నరసింహుడు శివుడిని శాంతించమని శివాస్తోత్రం చదువుతాడు. దాంతో శరభేశ్వరుడు నరసింహుడిని తనలో ఐక్యం చేసుకుంటూ ఇలా చెప్తాడు: శివుడు మహావిష్ణువు పాలలో పాలలాగా, నెయ్యిలో నెయ్యిలాగా ఎప్పుడూ కలిసే ఉంటారు అని. ఈ కథ ప్రధానంగా శైవ పురాణాల్లో చెప్పబడుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే జై నరసింహస్వామి అని కమెంట్ చేయండి.